This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Namanasantanivai episode number 296. ఆర్యకి సపోర్ట్గా శ్రేయ, సాక్షికి సపోర్ట్గా మోహన్, నలుగురి మధ్య ఏం జరిగింది? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. వచ్చావా శ్రేయ? నీ మొగుడు నా పెళ్ళాం కలిసి నాకు టార్చర్ అంటే ఏంటో చూపిస్తున్నారు అంటూ ఆర్య ఏడుపు మొహం పెట్టుకుంటూ స్నేహితురాల దగ్గరికి వస్తాడు. ఏమైంది ఆర్య, ఏమంటున్నారు ఇద్దరు అని వాళ్ళిద్దరి మీద రోషంతో అడుగుతుంది శ్రేయ. ఒకసారి నా టేబుల్ మీద ఫైల్స్ చూడు, 10 మెంబర్స్ వర్క్ అంతా నాతో చేయిస్తుంది ఈ రాక్షసి అంటూ కంప్లైంట్ లాగా చెప్తాడు ఆర్య. శ్రేయ ఆ ఫైల్స్ చూసి, పాపం ఏంటి సాక్షి ఆర్యాని అంతగా ఏడిపిస్తున్నావు అని అడుగుతుంది ఆర్య మీద జాలిపడుతూ. నీ స్నేహితుడికి ఇక్కడ అంత కష్టంగా ఉంటే ఈ జాబ్ వదిలేసి వెళ్ళమను అంటుంది సాక్షి. అది విని శ్రేయ ఆర్య మొహం వైపుకి చూస్తుంది. నేను వెళ్ళను అంటూ తల అడ్డంగా ఊపుతూ చెప్తాడు. అయితే చెప్పిన వర్క్ చేయాల్సిందే అంటుంది సాక్షి. ప్లీజ్ శ్రేయ, నీ మొగుడు నా పెళ్ళాం నుంచి నువ్వే నన్ను కాపాడాలి అంటూ శ్రేయాని రిక్వెస్ట్ చేస్తాడు. ఈలోపు మోహన్ వెనుకగా వచ్చి వాళ్ళని చూస్తుంటాడు. సరేలా ఆర్య, ఇప్పుడు మోహన్కి నేను ఎంత చెప్తే అంత మోహన్కి చెప్పి నీకు వర్క్ తగ్గిస్తానులే అని మోహన్ వచ్చాడని చూడని శ్రేయ ఫోజులు కొడుతుంది. నిజమా శ్రేయ అని ఆర్య సంతోషంగా అడుగుతాడు. నిజం ఆర్య, మోహన్ ఇప్పుడు నా మాట ఏదీ కాదనడు, నేను ఎంత చెప్తే అంతే అని గొప్పలు చెప్తుంది. మోహన్ అది విని, ఆహా, నువ్వు ఎంత చెప్తే అంతనా? అంటే నువ్వు చెప్పింది ప్రతిదీ నేను గొర్రెపోతులా తల ఊపి చేస్తాను అనుకున్నావా అంటూ మోహన్ మాటలు వినిపించేసరికి ముగ్గురు అటుగా చూస్తారు. ఆ మాటలకు శ్రేయ తడబడుతూ చేతిలో ఉన్న క్యారియర్ ఆర్యకిచ్చి మోహన్ దగ్గరికి వెళ్ళి, అంటే మోహన్, పాపం నా స్నేహితుడు చాలా బాధపడుతున్నాడు, కాస్త కరుణించవా అంటూ రిక్వెస్ట్ చేస్తుంది. నీ స్నేహితుడి వల్ల నా స్నేహితురాలు కూడా అంతకంటే ఎక్కువగానే బాధపడింది అంటూ స్ట్రిక్ట్గా చెప్తాడు. బాధపడింది దానికి క్షమాపణ చెప్తున్నాడు కదా అంటుంది శ్రేయ. క్షమాపణ అని 4 అక్షరాలు చెప్తే సరిపోదు, చేసిన తప్పుకి పనిష్మెంట్ ఫేస్ చేయాలి. ఈ విషయంలో సాక్షి నిర్ణయమే నా నిర్ణయం, ఎవ్వరు వచ్చి చెప్పినా ఈ నిర్ణయంలో ఎలాంటి మార్పు ఉండదు అంటూ మోహన్ కరాఖండిగా చెప్తాడు.
అంతేనా, ఇంకొక ఛాన్స్ లేదా అంటూ శ్రేయ రిక్వెస్ట్ చేస్తుంది. తనని కోపంగా చూస్తూ, ముందు నువ్వు ఆఫీస్ విషయాల్లో జోక్యం చేసుకోవడం మానేసి భోజనాల సంగతి చూడు అని చెప్పి మోహన్ వెళ్ళిపోతాడు. సాక్షి ఆర్యాని కోపంగా చూస్తూ మోహన్తో పాటు తను వెళ్తుంది. ఏంటి శ్రేయ, నీ మొగుడి గురించి ఏదో చెప్పి ఇప్పుడు ఇలా డీలా పడిపోయావు అంటాడు ఆర్య. అంటే నేను చెప్పింది మోహన్ వింటాడేమో అనుకున్నాను ఆర్య అంటుంది శ్రేయ బాధపడుతూ. సరిపోయింది అని భారంగా నిట్టూర్చి, అసలు చూసావా శ్రేయ, నీ మొగుడు కూడా నేనేదో బద్ద శత్రువైనట్టుగా ఎలా మాట్లాడుతున్నాడో అంటాడు బాధపడుతూ. అవును ఆర్య, నేను కూడా చూస్తున్నాను, ఇద్దరు కలిసి నీ మీద బాగానే రివెంజ్ తీర్చుకుంటున్నారు అని మోహన్కి ఎక్కడ పంచివాలో అక్కడ ఇస్తాను అని మనసులో అనుకొని, సరేలే డైనింగ్ హాల్కి పద, భోజనం చేద్దాం అని అంటుంది. ఆ భోజనాల దగ్గరైనా నన్ను కలవనిస్తారో లేదో అంటాడు ఆర్య. భోజనాల దగ్గర ఏమీ అనర్లే, నువ్వురా అంటూ ఆర్య చేపట్టుకుని వెళ్తుంది. వీరిద్దరూ వెళ్ళేసరికి మోహన్ డైనింగ్ హాల్లో భోజనానికి కూర్చొనుంటాడు. ఆర్యాని చూడగానే మోహన్ కోపంతో పళ్ళు నూరుతుంటే వచ్చి శ్రేయ వెనక దాక్కుంటాడు. శ్రేయ అది చూసి మోహన్ మీద కాస్త కోపం తెచ్చుకుంటూ, అబ్బా మోహన్, వర్క్ విషయంలో నా మాట ఎలాగూ వినలేదు, కనీసం నా స్నేహితుణ్ణి భోజనాల దగ్గరైనా ప్రశాంతంగా ఉండనివ్వు అని అంటుంది. సరేలే ఏడవమను అంటాడు కోపంగా. Thanks అంటూ నవ్వుతూ వచ్చి మోహన్కి ఎదురుగా కూర్చుంటాడు. శ్రేయ నవ్వుతూ మోహన్ పక్కగా వెళ్ళి కూర్చొని క్యారియర్ ఓపెన్ చేస్తుంటుంది. సాక్షి కూడా తన లంచ్ బాక్స్ తీసుకొని వచ్చి ఆర్యాని కోపంగా చూస్తుంటుంది. రా కూర్చో అంటూ పక్క చైర్ చూపిస్తాడు ఆర్య. వేరే చైర్ లేక ఇక సాక్షి తప్పక ఆర్యాని కోపంగా చూస్తూనే వచ్చి ఆర్య పక్కన కూర్చుంటుంది. నేను క్యారియర్ తీసుకొచ్చాను కదా సాక్షి, మళ్ళీ నీ క్యారియర్ ఎందుకు అని అడుగుతుంది శ్రేయ. సాక్షి బాక్స్ ఓపెన్ చేస్తూ, ఇవాళ నా లంచ్లోకి పులిహోర తీసుకొచ్చాను, పులిహోరని అందరు షేర్ చేసుకుని తిందాము అంటుంది. వావ్, పులిహోర అంటే నాకు చాలా ఇష్టమని నీకు తెలుసు కదా అంటూ ఆర్య సాక్షి చేతుల నుండి ఫాస్ట్గా బాక్స్ గుంజుకొని ఓపెన్ చేస్తాడు. క్షణంలో ముందున్న ప్లేట్లో పులిహోర వడ్డించుకొని మిగతా ముగ్గురు కూడా కొంచెం ఉంచుతాడు. చూస్తూ ఉండగానే పులిహోర టేస్ట్ చేసి, సూపర్, ఏమైనా నా పెళ్ళాం పులిహోర బాగా చేస్తుంది శ్రేయ అంటాడు.
ఆర్య తొందర చూసి శ్రేయ నవ్వుతూ అందరికీ భోజనాలు వడ్డిస్తుంటే సాక్షి, మోహన్ మాత్రం ఆర్యాన్ని కోపంగా చూస్తుంటారు. అలా కోపతాపాలు సరదా మాటలతో నలుగురు భోజనం చేస్తుంటారు. నైట్ 7 అవుతుంటుంది. సూర్య అద్దం ముందు తల దువ్వుకుంటూ, లేటైతే మా కోసం ఎదురు చూడకు క్రాంతి, నువ్వు డిన్నర్ చెయ్యి. అక్క నేను హాస్పిటల్కి వెళ్ళి అను పాపకి పోలియో డ్రాప్స్ వేయించుకొని వస్తాము అని అంటాడు. క్రాంతి అక్కడ బెడ్ మీద కూర్చొని, అయ్యో సూర్య, నీకు ఏమీ తెలియడం లేదు. ఈ వంకతోనైనా కళ్యాణ్ గారు వదినని కలవటానికి ప్రయత్నించవచ్చు కదా అంటుంది. క్రాప్ సెట్ చేసుకుంటున్న సూర్య తన వైపు చూసి చిన్న స్మైల్ ఇస్తాడు. అలా ఎందుకు నవ్వుతున్నాడో తెలియక క్రాంతి ప్రశ్నార్థకంగా చూస్తుంటుంది. రెడీ అయ్యావా సూర్య అంటూ పాపని ఎత్తుకున్న మైథిలి బయట నుంచి పిలుస్తుంటుంది. వస్తున్నానక్కా అని చెప్పింది గుర్తుంది కదా, మా కోసం ఎదురు చూడకుండా డిన్నర్ చెయ్యి అని చెప్పి సూర్య వెళ్ళిపోతాడు. నాకు అర్థం కావడం లేదు, సూర్య ఇప్పుడు నన్ను చూసి ఎందుకు నవ్వాడు అని ఆలోచిస్తూ ఉంటుంది క్రాంతి. సూర్య బయటకొచ్చి మైథిలి దగ్గర ఉన్న మేనకోడల్ని ఎత్తుకొని ముద్దు చేసి పద అక్క అంటూ వెళ్తారు. కొద్దిసేపటికి ఈ ఇద్దరు వెళ్ళేసరికి కళ్యాణ్ హాస్పిటల్ దగ్గర వెయిట్ చేస్తూ కూర్చుంటాడు. సూర్య అక్కడ ఉన్న కళ్యాణ్ని చూస్తుండగా మైథిలి దగ్గరికొచ్చి, పర్వాలేదే మెంటలోడా, పాప విషయంలో బానే బాధ్యతగా ఉంటున్నావు అని అంటుంది. తన దగ్గర నుంచి కళ్యాణ్ పాపని ఎత్తుకొని ముద్దు పెట్టి, మాటలాపి ముందు డాక్టర్ దగ్గరికి పదా ఎనిమి అని చెప్పి బిడ్డని ఎత్తుకొని భార్యతో కలిసి లోపలికి వెళ్తుంటాడు. సూర్య వెళ్తున్న వాళ్ళ వైపు నవ్వుతూ చూస్తూ, మేము కలవడం కోసం మీరు దూరమయ్యి ఎంత బాధపడుతున్నారో నేను అర్థం చేసుకోలేనంత పిచ్చివాణ్ణి కాదక్కా అని అనుకుంటాడు. లోపల అను పాప తండ్రిని చూస్తున్న సంతోషంలో ఊ ఆ అని తన భాషలో ముచ్చట్లు చెప్తూ కేరింతలతో తండ్రి ఒడిలో కూర్చొని ఉంటుంది. మైథిలి పక్కన నిలబడి ఉంటుంది. డాక్టర్ పోలియో డ్రాప్స్తో అక్కడికి రాగానే కళ్యాణ్ పాప నోరుని తెరిపిస్తాడు. నోటిలో పోలియో డ్రాప్స్ పడగానే అప్పటి వరకు ముచ్చట్లు చెప్తూ కేరింతలు కొడుతున్న అను పాప నోటికి చేదు అనిపించి కళ్ళు మొహం రెండూ చిట్లిస్తుంది. అది చూసి డాక్టర్తో పాటు కళ్యాణ్, మైథిలి కూడా నవ్వుతుంటారు. DPT injection కూడా చేస్తాను, కానీ పాపకు జ్వరం వస్తుంది, కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి అంటుంది డాక్టర్. కళ్యాణ్ బాధగా మైథిలి వైపు చూస్తాడు. చూసుకుంటాను అన్నట్టుగా మైథిలి తల ఊపుతుంది.
సరే డాక్టర్ అని కళ్యాణ్ చెప్పగానే డాక్టర్ పాప తొంటికి ఇంజెక్షన్ చేయబోతుంటే కొంచెం జాగ్రత్తగా చేయండి డాక్టర్ అంటుంది మైథిలి పాపకి నొప్పి ఉంటుందని బాధతో. అలాగే అని చెప్పి నవ్వుతూ కేరింతలు కొడుతున్న పాపని ఏడిపిస్తూ డాక్టర్ కసుక్కున ఇంజెక్షన్ పొడుస్తుంది. దాంతో ఒక్కసారిగా అను పాప ఏడుపుతో ఆ రూమ్ అంతా హోరెక్కిపోతుంది. పాప ఇంజెక్షన్ చేయించుకోవడం చూడలేక కళ్యాణ్ గట్టిగా కళ్ళు మూసుకుంటే మైథిలి బాధపడుతూ ఉంటుంది. డాక్టర్ ఇంజెక్షన్ చేయటం పూర్తయ్యాక గగ్గోలు పెట్టి ఏడుస్తున్న కూతుర్ని హక్కున చేర్చుకొని వద్దులే తల్లి అంటూ కళ్యాణ్ బాధపడుతూ ఓదారుస్తుంటాడు. పాప మాత్రం ఇంజెక్షన్ చేసిన డాక్టర్ని ఆ ఏడుపులోనే గుడ్లు వెళ్ళబెట్టి గుర్రున చూస్తుంటుంది. సూర్య బయట వెయిట్ చేస్తూ ఉండగా కొద్దిసేపటికి పాపని ఎత్తుకుని మైథిలితో కలిసి వస్తూ, డాక్టర్ చెప్పింది గుర్తుంది కదా, నైట్ జ్వరం వస్తుందంట, పాపని జాగ్రత్తగా కనిపెట్టుకుంటూ ఉండు, ఫోన్ పక్కనే పెట్టుకో, నేను కూడా ఫోన్ చేస్తుంటాను అంటాడు. సరే కళ్యాణ్ అంటుంది మైథిలి. సూర్య వాళ్ళు రావడం చూస్తూ ఉండగా, జాగ్రత్త, గుర్రు పెట్టి నిద్రపోయావంటే నైట్ పాప జ్వరంతో ఇబ్బంది పడుతుంది అని అంటాడు. అబ్బా చూసుకుంటాలే మెంటలోడా, ఎన్నిసార్లు చెప్తావు అంటూ సూర్య దగ్గరికి చేరతారు. వాళ్ళ సంభాషణలు సూర్య వింటూనే కళ్ళ నిండా నీళ్లతో ఉన్న మేనకోడల్ని చూసి జాలిపడుతూ కళ్యాణ్ దగ్గర నుంచి పాపని ఎత్తుకుని, బాగా ఏడ్చిందా కళ్యాణ్ గారు అని అడుగుతాడు. ఇంజెక్షన్ చేశారు సూర్య, అందుకే పాపం బాగా ఏడ్చింది అని అంటాడు కళ్యాణ్ కూడా కూతురు మీద జాలిపడుతూ. ఆ ఊ అంటూ తనకు వచ్చిన భాషలో మామకి డాక్టర్ మీద కంప్లైంట్ చేస్తుంటుంది అనుపాప. నిన్ను ఏడిపించిన డాక్టర్ సంగతి తర్వాత చెప్దాంలేమ్మా అంటూ సూర్య కూడా పాపని హక్కున చేర్చుకుంటాడు. ఇప్పటికే బాగా లేటైంది సూర్య, ఇంటి దగ్గర క్రాంతి కూడా ఒక్కతే ఉంది కదా, ఇక బయలుదేరండి అంటాడు కళ్యాణ్. సరే కళ్యాణ్ గారు అంటాడు. చెర్రీ కూడా నీ కోసం వెయిట్ చేస్తూ ఉండాలి, నువ్వు కూడా త్వరగా బయలుదేరి మెంటలోడా అని అంటుంది. ఆ విషయం నాకు తెలుసులే ఎనిమి, నువ్వు నాకేం చెప్పనవసరం లేదులే అని బాయ్ తల్లి అంటూ సూర్య దగ్గర ఉన్న పాపకి కళ్యాణ్ మళ్ళీ ముద్దు పెట్టి వాళ్ళని పంపిస్తుంటాడు. మైథిలి తమ్ముడితో వెళ్తూ బాధగా వెనక్కి తిరిగి చూస్తుంది. భార్య కూతురు వైపు కళ్యాణ్ కూడా బాధపడుతూ చూస్తుంటాడు.
సూర్య అదంతా గమనిస్తూనే బయటకొచ్చి వారిని కారులో కూర్చోబెట్టుకుని వెళ్తుంటాడు. తర్వాత కళ్యాణ్ హాస్పిటల్ ఫీజు పే చేసి ఇంటికి బయలుదేరతాడు. సూర్య వాళ్ళు ఇంటికి వెళ్ళేసరికి క్రాంతి వాళ్ళ కోసమే ఎదురు చూస్తూ కూర్చుంటుంది. వాళ్ళు రావడం చూసి ఎదురు వెళ్ళి, వచ్చారా, ఇంతసేపు పట్టిందేంటి వదినా అంటూ దగ్గరికి వెళ్ళి సూర్య దగ్గర నిద్రపోతున్న పాపని ఎత్తుకుంటుంది. ఇంజెక్షన్ చేశాక ఎందుకైనా మంచిదని కొద్దిసేపు డాక్టర్ దగ్గరే ఉన్నాం క్రాంతి, అందుకే లేటైంది అంటుంది మైథిలి. నేను వెళ్ళి ఈ బుజ్జి తల్లిని పడుకోబెడతాను, కానీ మీరు వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుని రండి, భోజనం చేద్దాం అంటుంది క్రాంతి. నువ్వు తిన్నావా అని అడుగుతాడు సూర్య. లేదు సూర్య, నా ఒక్కదానికి తినాలనిపించక మీకోసం వెయిట్ చేస్తున్నాను అంటూ పాపని పడుకోబెట్టానికని మైథిలి రూంలోకి వెళ్ళి పాపని జాగ్రత్తగా పడుకోబెట్టి, పాపం ఇంజెక్షన్ నొప్పికి ఎంతగా ఏడ్చిందో, కన్నీళ్లు అట్టకట్టిపోయాయి అంటూ పాప పాలబుగ్గలు క్లీన్ చేసి బెడ్షీట్ కప్పి బయటకొచ్చేసరికి మైథిలి 3 ప్లేట్స్లలో భోజనాలు వడ్డిస్తుంటుంది. కాసేపటికి ముగ్గురు కలిసి భోజనం చేస్తుంటారు. పాపకి జ్వరం వచ్చి ఏడిపిస్తే మాత్రం మమ్మల్ని నిద్రలేపక్క, నువ్వొక్కదానివి ఇబ్బంది పడకు అంటాడు సూర్య. పర్వాలేదులే సూర్య, పాపకు జ్వరం వస్తే డాక్టర్ రాసిన మెడిసిన్ తీసుకొచ్చాను, అవి వేస్తాన్లే అంటుంది మైథిలి. కళ్యాణ్ ఇంటికి వెళ్ళేసరికి ఆర్య స్పూన్తో చెర్రీకి కర్డ్ రైస్ తినిపిస్తుంటాడు. వాడు తింటాడు కదా, నువ్వెందుకు తినిపిస్తున్నావు ఆర్య అంటూ కళ్యాణ్ వచ్చి కూర్చుంటాడు. పర్వాలేదులే, నేనే తినిపిస్తానని చెప్పి తినిపిస్తున్నాను. ఇంతకీ పాపకి టీకాలు వేయించారా అని అడుగుతాడు ఆర్య. చెల్లి ఏడ్చిందా డాడ్ అంటూ చెర్రీ కూడా కాస్త బాధగా అడుగుతాడు. కొద్దిసేపు ఏడ్చి తర్వాత ఆటోలో పడింది, కారులో కూర్చోగానే నిద్రపోయిందంట అంటాడు కళ్యాణ్. ఓ అలాగా, నేను అమ్మకి ఫోన్ చేసి నిద్రపోతున్న చెల్లిని ఒకసారి చూస్తాను అంటూ చెర్రీ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఏంటో మీరు ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని అక్కడ తను ఇక్కడ నువ్వు ఇబ్బంది పడుతున్నారు అంటాడు ఆర్య. ఆ మాటలకి కొన్ని క్షణాలు కళ్యాణ్ బాధపడి మళ్ళీ అంతలోనే నవ్వుతూ, మా సంగతి వదిలే, ఇంతకీ నీ విషయం చెప్పు, సాక్షిని ఎంతవరకు పడేశావు అని అడుగుతాడు. ఏంటి పడేసేది నా బొంద, నన్ను చూస్తేనే చాలు కొరివి దెయ్యంలా గయ్యమంటుంది. తను ఇచ్చిన వర్క్లో కనీసం 10% కూడా చేయలేకపోయాను, మళ్ళీ రేపు ఎన్ని తిట్లు తిడుతుందో అంటాడు. చేసిన దానికి అనుభవిస్తున్నావు, ఇంకా అనుభవించు అని చెప్పి కళ్యాణ్ వెళ్ళిపోతే, ఈ కొరివి దెయ్యం ఏం చేస్తుందో ఫోన్ చేస్తాను అంటూ ఆర్య సాక్షికి ఫోన్ చేస్తుంటాడు.
అదే సమయంలో శ్రేయ రూమ్లో బెడ్షీట్ పరుస్తూ, నా స్నేహితుణ్ణి ఆఫీసులో కష్టపెడుతున్నావు కదా, ఇప్పుడు నిన్ను పస్తులుంచి కష్టపెడతాను చూడు మోహన్ అని అనుకుంటూ ఉండగా మోహన్ కవ్వింపుగా మల్లెపూల పొట్లంతో తన దగ్గరికి వస్తుంటాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.